మన నిరాశ్రయుల వసతి గృహంలో మధ్యాహ్న భోజనాన్ని మనకి ఇస్తున్నటువంటి వారు నేతాజీ గారు, లక్ష్మి గారు, వాళ్ళ కుమార్తె ఎం జాన్విక మొదటి బర్త్డే సందర్భంగా మనకి ముఖ్యంగా పెనుమూరు మండలం నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు తెలుసుకొని మీకు భోజనం పెట్టడం అనేది చాలా మంచి పని, చాలా అభినందనీయం. ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా బర్త్డేని వాళ్ళ బంధుమిత్రుల మధ్య లేకపోతే ఇంకెక్కడో చేయకుండా పేదల వసతి గృహంలో చేయటం అనేది చాలా మంచి మనసుతో కూడినటువంటి గొప్ప పని. ఎందుకంటే ఫస్ట్ బర్త్డే ఇళ్లలో చేసుకుంటారు చాలామంది ఘనంగా, కానీ ఇలాంటి పేదలకి గురించి ఆలోచన చేసి నా కూతురు బర్త్డే ఇక్కడే చేయాలనుకునే ఎంతమంది ఉంటారు తల్లిదండ్రులు? అందుకని ఒకసారి మనం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. నెమ్మదిగా రండి, పర్వాలేదు, నెమ్మదిగా రండి. వెళ్ళే వాళ్ళకి దారి ఇటు రండి, ఇటు నుంచి ఉంటే వచ్చేది. ఇట్రా.